నమస్తే అండి, నా పేరు వెంకటరమణ. ఇక్కడ ఉన్న ఈ ఫామ్ లొకేషన్ వచ్చేసి ఇది Rangareddy District, Farooqnagar Mandal, Kishan Nagar విలేజ్లో ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ 10 ఎకర్స్లో మేము దాదాపు 25 రకాల కూరగాయలు ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నాము.
ఏమేమి వేశారు, ఏంటి ఇక్కడ ఎలాంటి నేలలు, ఏంటి ఇంతకు ముందు ఈ ప్రాంతంలో ఏమేమి పండేవి ఈ నేలలో, ఒకసారి అది కూడా చెప్పండి. మీరు ఎన్నేళ్ళ నుంచి ఈ నేలలో ఈ 10 ఎకరాలలో 25 రకాలు పండిస్తున్నారు. మీరు రాకముందు ఈ నేలలో ఏం పండించేవాళ్ళు ఏంటి?
ఈ 10 ఎకర్స్ వచ్చేసి మేము లీజ్కి తీసుకొని చేస్తున్నాము. ఇది ఇంతకుముందు ఆల్మోస్ట్ ఒక 20-30 ఇయర్స్ నుంచి దీన్ని ఈ పొలంలో ఎట్లాంటి పంటలు పండికపోవడం వల్ల ఆర్గానిక్ ఫార్మింగ్కి అనుకూలంగా ఉంటుందని చెప్పి దీన్ని లీజ్కి తీసుకొని దాదాపు 25 రకాల పంటలు పండిస్తున్నాము. టమాటా, వంకాయ, మిర్చి, బెండ, బీర, గోకర, కాకర, దొండ, ఆకుకూరలు ఒక 7-8 రకాల ఆకుకూరలు ఇట్లా అన్నీ కలిపి ఒక 25 రకాలు పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నాము. మామూలుగా అందరు రైతులు ఏం చేస్తారంటే ఒకటి రెండు పంటలు చేస్తారు. దాంతో ఇబ్బంది అంటే మార్కెటింగ్కి ఇబ్బంది, మెయిన్ మార్కెటింగ్కి ఇబ్బంది ఉంటుంది. అంటే పంట రేటు లేకపోతే రైతు చాలా నష్టపోతాడు. సో అందుకే మేమేం చేసినామంటే ఆ మార్కెటింగ్ ఇబ్బంది ఉండకూడదని ఎప్పుడు మా దగ్గర అంటే ఎట్లాంటి సిచ్యువేషన్లో అయినా సరే ఒక 12 మినిమం ఒక 12 రకాల పంటలు, మ్యాక్సిమం ఒక 25 రకాలు ఉండేటట్టు చూసుకున్నాము. సో దాంతో ఏంటంటే మేము డైరెక్ట్ స్టోర్స్కి కానీ కస్టమర్స్కి కానీ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఆప్షన్స్ తీసుకోవడానికి ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి. హోల్సేల్గా తీసుకున్నప్పుడు ట్రాన్స్పోర్టేషన్ తగ్గడము, వాళ్ళకి నలుగురు రైతుల దగ్గర తిరగకుండా ఒకటే దగ్గర అన్నీ దొరకడం వల్ల మన దగ్గరికి ఎక్కువ వస్తారు. సో అట్లా మార్కెటింగ్ ఇబ్బందులు అధిగమించడానికి అట్లా రకరకాల పంటలు ఉండడం వల్ల ఏమవుతుందంటే ఒకదానికి రేట్ లేకున్నా మినిమం ఒక 12 ఉంటే ఒక 5-6 పంటలు రేటు ఉంటాయి. ఇంకో 5-6 పంటలు తక్కువ ఉన్నా కూడా రేటు యావరేజ్ బ్యాలెన్స్ అయిపోతుంది. సో అట్లా మేము ఏమైందంటే మల్టిపుల్ క్రాప్కి వెళ్ళినాము. జనరల్గా అంటే మేము ఆల్మోస్ట్ ఒక 8 ఇయర్స్ నుంచి చేస్తున్నాం వెజిటేబుల్స్ కల్టివేషను. అంటే దీనిలో ఆర్గానిక్ ఫార్మింగ్లో అంటే చాలా రకాల ప్రయోగాలు చేసినాం. అంటే చిన్న ఒక పావు ఎకరం నుంచి ఇప్పుడు ఈరోజు 10 ఎకర్స్ వరకు వచ్చినాం. చేసిన అంటే పండించడము ఒక వరకు, దాని తర్వాత అంటే ఎక్కువ మేము ప్రయోగాలు ఎక్కువ చేసినాం. అంటే తక్కువ ప్లేస్లో ఈల్డ్ ఎక్కువ రావడము, ఆర్గానిక్ పద్ధతిలో ఈల్డ్ ఎక్కువ తీసుకురావడము, లెస్ క్వాలిటీగా ఈల్డ్ తీసుకురావడం, దీనిపైన దీనిపైన పనిచేస్తున్నాం. సో దానికి ఏం చేసినామంటే మేము కస్టమైజ్ అంటే ల్యాండ్ ప్రిపరేషన్ దగ్గర నుంచి ప్రతి స్టెప్లో మేము ఏమంటే చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. సో అందుకే మాకు అంటే మ్యాక్సిమం ఇప్పుడు అంటే ఏ రకాల అంటే చీడపీడలు కానీ వేరే ఏ పెద్ద ఇబ్బందులు మాకు ఉండవు. మా ఫామ్లో అదంటే కొద్దిగా మేము డిఫరెంట్ వేలో చేస్తాం. అంటే ఆర్గానిక్ పద్ధతిలో చేసినప్పుడు మెయిన్ ప్రాబ్లం వచ్చేది న్యూట్రిషన్ మేనేజ్మెంట్. సో మెయిన్ సోర్స్ వచ్చేసి పశువుల ఎరువు. జనరల్గా ఒక ఎకరానికి 8 నుంచి 10 టన్నులు రికమెండ్ చేస్తారు. కాకపోతే మేము ఏం చేస్తాము అంటే ఆర్గానిక్ ఫార్మింగ్లో పశువుల ఎరువు వేరే అంత బలం ఇచ్చేది వేరే అంటే రసాయన ఎరువులు వాడడం కాబట్టి మేము పశువుల ఎరువుని కొద్దిగా ఎక్కువ వేస్తాం. అంటే దాదాపు ఒక 10-12 టన్నులు వేస్తాము ఎకరాకి. సో ఇక్కడ ఏం చేసినాము అదంటే ఎకరాని అంటే చిన్న చిన్న పార్ట్లుగా డివైడ్ చేసినాము. అంటే ఒక పావు ఎకర, ఒక 14 గుంటలు 14 గుంటలుగా డివైడ్ చేసినాము. సో దానివల్ల అంటే ఏమవుతుందంటే వాటర్ ఒకవేళ తక్కువైనా కూడా అన్ని ప్రతిదీ రేజ్డ్ బెడ్స్ చేసేసి డ్రిప్ సిస్టమ్ ద్వారా వాటర్ ఇచ్చుకుంటూ, సో వాటర్ తక్కువైనా కూడా అన్నిటికీ అంటే ఎండాకాలంలో ప్రాబ్లం రాకుండా అందుకే చిన్న చిన్న పార్ట్లుగా చేసినాము. చేసేసి దాని ఉంటారు టమాటో, మిర్చి ఎక్కువ పెడతాం. రెగ్యులర్ ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ పెడతాము. మిగతా అన్ని రకాలు డిమాండ్కి తగ్గట్టు చేస్తాము. అంటే ప్లేస్ ఉంది కదా అని చెప్పి ఓవర్ ప్రొడక్షన్ కాకుండా మార్కెట్ డిమాండ్కి తగ్గట్టు పండిస్తాం. సో దానివల్ల మీకు పంట వేస్ట్ కాదు, ప్లస్ ప్రైజ్ ఉంటారు, ప్రైజ్ మార్కెట్లో ఏమంటారు అప్స్ అండ్ డౌన్స్ అయినా కూడా అంటే మన దగ్గర ఓవర్ ప్రొడక్షన్ ఉండదు. సో దానివల్ల కొద్దిగా నష్టం నివారించుకోవచ్చు మనం. జనరల్గా ఆర్గానిక్ అనేది ఫస్ట్ ఈల్డ్ రాదు, దాని తర్వాత పెస్ట్ ఎక్కువ ఉంటుంది, పెస్ట్ కంట్రోల్ కాదు అది అనుకుంటారు. ఓన్లీ కెమికల్స్తోనే కంట్రోల్ అవుతుంది అని అనుకుంటారు. కాకపోతే అది వింటారు. మేము ఇక్కడ అంటే మేము చేసే ప్రాక్టీసెస్తోని మాకు అట్లాంటి ఇబ్బందులు ఉంటాయి డెఫినెట్గా, ఎవరు చేసినా ఉంటాయి. కాకపోతే దాన్ని మేమేమి నమ్ముతాము అంటే ఫస్ట్ మొక్క బలంగా ఉందంటే, ఇమ్యూనిటీ పవర్ ఉంది అంటే మీకు ఆ పెస్ట్ అనేది అటాక్ అయినా కూడా మొక్క తట్టుకొని తొందరగా రికవరీ కాగలుగుతుంది. సో అందుకే మేమేం చేస్తామంటే సాయిల్ ప్రిపరేషన్ నుంచి చాలా జాగ్రత్త వహిస్తాము. ప్లస్ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో అవసరం ఉన్నా లేకున్నా అంటే వేప నూనె కానీ వేరే ఇంకేమంటారు ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ తయారు చేసుకున్న కషాయాలు కానీ రెగ్యులర్ ఇంటర్వెల్లో అవసరం ఉన్నా లేకున్నా వాడతాం. సో దానివల్ల ఏమైందంటే మాకు పెస్ట్ అటాక్ అనేది తక్కువ ఉంటుంది. ఇంకొకటి మిక్స్డ్ క్రాప్ ఉంటుంది కాబట్టి అంత పెస్ట్ ఉండదు. చూస్తే ఇప్పుడు సమ్మర్ కాబట్టి లేదు అంటే ప్రతి బెడ్లో ఏం చేస్తాము అంటే బెడ్ ఎండింగ్కి ఈ చివర ఆ చివర బంతి వేయడము, ఇటు బార్డర్లో మొక్కజొన్న వేయడము. సో అక్కడ ఆపుతాం. దాని తర్వాత solar trap, integrated pest management కింద సోలార్ ట్రాపులు వాడడం, స్టిక్కీ ట్రాప్స్ వాడడము, సో ఇట్లా లూట్స్ వాడడము. సో ఇట్లా మ్యాక్సిమం దాంతోనే కవర్ చేస్తాము. సో అట్లా పెస్ట్ మేనేజ్మెంట్ అనేది తక్కువ తక్కువ ఉంటుంది. ఇక్కడ ఈ 10 ఎకరాలు ఫస్ట్ ఏం చేసినాము అదంటే ఎక్కువ మొత్తంలో చేస్తున్నాం కాబట్టి ప్రతి దగ్గరికి వెహికల్ అంటే వెహికల్ వెళ్ళలేకపోతే మనుషులు తీసుకొని రావడంతో టైం వేస్ట్, మనకి మనుషులు శ్రమ కూడా వేస్ట్ అవుతుంది. అట్లా ఉండొద్దు అదని చెప్పి దీన్ని ముందు నుంచే ప్లాన్డ్గా ఏం చేసినామంటే దీని అన్నింటి ఒక 14 14 గుంటలుగా అన్ని ప్లాట్ వైజ్గా డివైడ్ చేసుకున్నాము. డివైడ్ చేసుకొని చుట్టూ నాలుగు చుట్టూలా రోడ్లు ఉండేటట్టు, అంటే ఎక్కడైనా వెహికల్ వెళ్ళేటట్టు ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది కాకుండా ప్లాన్ చేసుకున్నాము. ప్లస్ చిన్న బిట్లు చేయడం వల్ల మనకు వాటర్ ఇబ్బంది, షార్టేజ్ అయ్యి వాటర్ తక్కువైనా కూడా వాటర్ ఇబ్బంది కాకుండా అట్లా చేసినాము. చేసి దాంట్లో ఇక్కడ చూస్తే ఈ సైడ్ చూస్తే దాదాపు ఒక 10 ప్లాట్లు వచ్చినాయి. దీంట్లో ఎక్కువ ఏం చేసినామంటే మెజారిటీగా మిర్చి, టమాటో పెట్టినాం. దాని తర్వాత ఎక్కువ రిక్వైర్మెంట్ బట్టి ఫస్ట్ మీకు టమాటో, మిర్చి, దాని తర్వాత వంకాయ, తర్వాత బెండ, దాని తర్వాత బీర, ఇట్లా మన డిమాండ్కి తగ్గట్టు మన అవసరానికి తగ్గట్టు దాన్ని డివైడ్ చేసుకుంటూ దాన్ని ఒక్కొక్క దానికి హాఫ్ ఎకర్ కానీ ఒకదానికి 14 గుంటలు కానీ అట్లా డివైడ్ చేసుకుంటూ పంటను బట్టి డివైడ్ చేసుకుంటూ వచ్చినాము. ఈ ముందు నుంచి అంటే రక్షక పంటలు, ఆకర్షణ పంటలు, అంటే సోలార్ ట్రాప్స్, స్టిక్కీ ట్రాప్స్ వాడడం వల్ల మ్యాక్సిమం మాకైతే అంటే పెస్ట్ ప్రాబ్లం అనేది చాలా తక్కువ ఉంది. డెఫినెట్గా వస్తుంది, ఎంత చేసినా పెస్ట్ అనేది పార్ట్ ఆఫ్ the nature, డెఫినెట్గా వస్తుంది. కాకపోతే ఏమి ఏదంటే మనము ఆ రెగ్యులర్ ఇంటర్వెల్లో మీరు నీమ్ ఆయిల్, ఈ బయోపెస్టిసైడ్స్ వాడడం వల్ల ఏమేదంటే ఆ పెస్ట్ అటాక్ అనేది మా ఫీల్డ్లో చాలా చాలా తక్కువ ఉంటుంది. సో ఈసారి కాకపోతే ఇక్కడ ఈ ల్యాండ్లో ఈసారి మేము ఎక్కువ ప్రాబ్లం చేసింది క్యాటర్పిల్లర్తో, పొగాకు లద్దె పురుగు, శనగపచ్చ పురుగుతోని చాలా ప్రాబ్లం. ఆల్మోస్ట్ ఒక 2 క్రాపులు డ్యామేజ్ అయినాయి. సో దాన్ని రికవర్ చేయాలంటే మేము ఒక ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో ఒక 3-4 మెథడ్స్ని కస్టమైజ్ చేసుకున్నాము. ఈ పెస్ట్ మేనేజ్మెంట్కి ఎక్కువగా మేము హోమియో మెడిసిన్స్ వాడతాము. సో హోమియో మెడిసిన్స్ ద్వారా ఆల్మోస్ట్ అంటే ఈ క్యాటర్పిల్లర్ని కంట్రోల్ చేసినాం. వేరే దోమ కానీ ఇంకా వేరే ఎట్లాంటి పెస్ట్ అయినా ఆల్మోస్ట్ హోమియో ద్వారా చాలా తక్కువ ఖర్చుతోని చాలా ఈజీగా కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు శనగపుచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగు కంట్రోల్ చేయడానికి కాక్సినెలా నక్స్వామికా అని ఉంటుంది, అజాడిరెక్టిన్ అని ఉంటుంది. అవి రెగ్యులర్గా అంటే ఓన్లీ హోమియోపతి ఏంటంటే మీరు కంటిన్యూస్గా ఒక డోసేజ్ ఒక 3-4 డేస్ కంటిన్యూస్గా వాడాలి. వాడితే డెఫినెట్గా రిజల్ట్ ఉంటుంది. అది 2.5 ml per 20 లీటర్స్కి. ప్రతి పంటకి ఏదంటే ఫస్ట్ చూస్తే ఏదంటే ఒక పంట పెట్టాం. ఇప్పుడు మీరు చూస్తే బెండలో గోర్చిక్కుడు ఉంటుంది, అట్లా మీకు బార్డర్లో చూస్తే మొక్కజొన్న, ఎక్కడ ప్లేస్ ఖాళీ ఉండకుండా ప్లేస్ సపోర్టివ్గా ఉండేటట్టు పెస్ట్ ఉంటారు అటాక్ని తక్కువ చేసేటట్టు చేస్తాం. మెయిన్గా వేసేది బంతి, మొక్కజొన్న వేస్తాము, జొన్న కానీ మొక్కజొన్న కానీ వేస్తాము. అక్కడక్కడ ఆముదం చెట్లు ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇప్పుడు చేయలేదు, మళ్ళీ ఇప్పుడు ల్యాండ్ ప్రిపరేషన్ చేస్తున్నాం కాబట్టి లేదు. చేసినప్పుడు అక్కడక్కడ ఆముదం చెట్లు కానీ ఆవాలు కానీ ఇట్లా రకరకాల డైవర్సిటీ ఉండడం వల్ల ఏమైందంటే పెస్ట్ అటాక్ అనేది తక్కువ ఉంటుంది. మీరు మోనోక్రాప్ సిస్టంలో పెస్ట్ అటాక్ తొందరగా ఎక్కువ అవుతుంది. దీంట్లో ఆర్గానిక్ ఫార్మింగ్లో ఇంకొక మెయిన్ ప్రాబ్లం వచ్చేసి వీడ్ కంట్రోల్ చేయడం. వీడ్ కంట్రోల్కి దీంట్లో ఎట్లాంటి కషాయాలు కానీ మెడిసిన్స్ కానీ లేవు. మాన్యువల్గా ఎవరు చేసినా మాన్యువల్గా చేయాల్సింది. సో దీన్ని మేమేం చేసినామంటే ఆ బెడ్ పోసేటప్పుడే మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ పవర్ టిల్లర్ కానీ పవర్ వీడర్ కానీ దాని సైజుని బట్టి మధ్యలో గ్యాప్ వదిలేసినాం. సో అది ఏమంటే ఈజీగా వెళ్ళేటట్టు. సో మ్యాక్సిమం దాంతో వీడ్ కంట్రోల్ అవుతుంది. చిన్నగా ఉన్నప్పుడే చేసుకుంటే మీకు ఈ పవర్ వీడర్తోని ఈజీగా కంట్రోల్ అవుతుంది. ఇక్కడ ఈ ఫామ్లో వచ్చేసి ఒక 6 మంది పనిచేస్తున్నారు. దీంట్లో మేజర్ అంటే వ్యవసాయంలో ఎవరు అది కెమికల్ కానీ ఆర్గానిక్ కానీ దేంట్లో మేజర్ ప్రాబ్లం వచ్చేసి మనుషులదే సమస్య. దీనిలో ప్రొడక్షన్ కూడా ఎక్కువ. ఇప్పుడు మేము 10 ఎకరాల్లో చేస్తున్నాం. జనరల్గా రైతులు ఏం చేస్తారంటే ఎవ్రీ 3 డేస్కో 4 డేస్కో ఒకసారి కటింగ్ చేయడం వల్ల ఎక్కువ మొత్తంలో మనుషులు అవసరం పడుతుంది. దాన్ని ఏం చేసినాము అంటే మేము డైలీ చేస్తాము. అంటే ఒక వారంలో ఎంత వస్తుంది దాన్ని క్యాలిక్యులేట్ చేసుకొని దాన్ని డైలీ వైజ్ డివైడ్ చేసుకొని ఎవ్రీడే హార్వెస్ట్ చేస్తాం. సో దానివల్ల ఏంటంటే మన దగ్గర ఉన్న మనుషులతోనే సరిపోతుంది. హాఫ్ డే హార్వెస్ట్ చేసినా హాఫ్ డే మిగతా పొలం పనులు కానీ స్ప్రేయింగ్ కానీ అట్లా మేనేజ్ చేస్తున్నాం మేము. ఎవ్రీ ఆల్టర్నేట్ డే ఉంటుంది. అదే రోజు ఏం చేస్తామంటే మిర్చి కానీ టమాటా కానీ ఎవ్రీ 3 డేస్కి ఒకసారి తెంపుతాం. ఒకసారి టమాటో మిర్చి తెంపిన దగ్గర ఏమిటంటే ఆల్మోస్ట్ 15 డేస్ మళ్ళీ దాంట్లో తెంపము. సో అట్లా ఏమిటంటే మీకు ప్రతి ఎక్కడ చూసినా కూడా మీకు చిన్న లేతకాయలు ఉంటాయి, మళ్ళీ హార్వెస్టింగ్కి రెడీగా ఉన్నది ఉంటుంది, పూత ఫ్లవరింగ్ ఉంటుంది. మీరు ఎక్కువసేపు చెట్టు పైన ఉంచితే ఏమిటంటే చెట్టు న్యూట్రిషన్ ఎక్కువ అవసరం ఉంటుంది. సో మీకు ఈల్డ్ అనేది తగ్గిపోతుంది. సో దాన్ని ఓవర్కమ్ చేయడానికి మేము ఏంటంటే రెగ్యులర్ ఇంటర్వెల్స్లో అంటే ఎవ్రీడే ఆల్మోస్ట్ ఎవ్రీడే హార్వెస్ట్ చేస్తాము. సో అట్లా చెట్టు పైన ఎక్కువసేపు అంటే హార్వెస్ట్ రెడీ అయిన కాయల్ని ఎక్కువసేపు ఉంచాం. అగ్రికల్చర్లో మెయిన్ బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ మార్కెటింగ్. అది ఎవరు చేసినా ఆర్గానిక్ ఫార్మింగ్లో అయినా కెమికల్ ఫార్మింగ్లో అయినా. సో దీంట్లో కూడా మాకు స్టార్టింగ్లో అంటే ప్రాబ్లమ్స్ అంటే మేము అనుకున్నట్టు అన్ని రకాలు ఒకసారి రాకపోవడము, కొద్దిగా వెనక ముందు కావడం వల్ల కొద్దిగా మార్కెటింగ్ ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు అంటే మినిమం ఒక 10-12 రకాలు ఉండడం వల్ల మన దగ్గరనే హైదరాబాద్ నుంచి ఆర్గానిక్ స్టోర్ వాళ్ళస్ వచ్చి వారంలో ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ తీసుకెళ్తున్నారు. సో మన దగ్గర ఎక్కువ ఎన్ని వెరైటీస్ ఎక్కువ ఉంటే మనకు మార్కెటింగ్ అంటే హోల్సేల్గా అయినా రిటైల్గా అయినా మార్కెటింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ రకాల కూరగాయలు ఉన్న దగ్గరనే కస్టమర్స్ తీసుకోవడానికి, కస్టమర్స్ కానీ స్టోర్ వాళ్ళు తీసుకోవడానికి ఇష్టపడతారు. ఇక్కడ ప్రైస్ కూడా వచ్చేసి అంటే హోల్సేల్ అంటే ఒక 100 కిలోల పైన తీసుకుంటే ఒక ప్రైస్ ఉంది. మామూలుగా రిటైల్ అయినా కూడా దీనికి అంటే మేము పెద్ద వేరియేషన్ పెట్టలేదు. అంటే మామూలు జనరల్ పెస్టిసైడ్ మార్కెట్లో దొరికే పెస్టిసైడ్ కూరగాయలకి దీంట్లోకి మ్యాక్స్ ఒక 10-15 రూపీస్, మ్యాక్స్ ఒక 20 రూపీస్ కంటే ఎక్కువ వేరియేషన్ పెట్టలేదు మేము. సో అట్లా మా దగ్గరికి అంటే అది కూడా ఒక మార్కెటింగ్ టెక్నిక్ అనుకోవచ్చు. అట్లా మా దగ్గర కస్టమర్స్ ఎక్కువ వస్తారు. ఇది దీంట్లో ఇప్పుడు యాక్చువల్లీ 1 టన్ రావాలి, పర్ డే 1 టన్ రావాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 400 to 500 kgs వస్తుంది. సో అన్నీ ఇప్పుడు అంటే టమాటో లేదు, ఇప్పుడు అంటే టమాటో వేస్తే ఇంకొక 1 మంత్ పడుతుంది. Daily 1 ton production output వస్తుంది దీంట్లో. మేము ఇంతకుముందు అంటే హాఫ్ ఎకర్లో స్టార్ట్ చేసినాము. ఇప్పుడు అంటే దాదాపు ఒక 5 years half acre నుంచి ఇక్కడ 10 acres వరకు వచ్చినాము. దీంట్లో రెగ్యులర్ అంటే దీంట్లో మంత్లీ ఎక్స్పెండిచర్ వచ్చేసి ఆల్మోస్ట్ 1.5 to 2 lakhs అవుతుంది అంటారు. మా ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్కి కానీ మేనేజ్మెంట్కి కానీ 1.5 to 2 lakhs అవుతుంది. దీంట్లో డైలీ అంటే ఒక 30,000 రూపీస్ టార్గెట్ పెట్టుకొని చేస్తున్నాము. ప్రజెంట్ ఆల్మోస్ట్ 12,000 to 15,000 వరకు యావరేజ్ తీసుకుంటే ఒక 10,000 to 12,000 rupees, ఒక్కొక్కసారి 15,000 వరకు రీచ్ అయినాము. ఇంకా అంటే 50% రీచ్ అయినాము. ఇంకొక 50% రీచ్ కావడానికి ఇంకొక 2-3 మంత్స్ ఈజీగా పడుతుంది.